తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Premium triplex విల్లాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. A P R project Bachupally.
Morning నేను షూట్కి వెళ్ళేటప్పుడు ఈ రోడ్డు మీద కనిపించారు నాకు. మళ్ళీ నా షూట్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంకో షూట్కి వెళ్తుంటే మళ్ళీ అదే ప్లేస్ లో ఉన్నారు. అతను కూడా ప్రీవియస్ గా ఒక జర్నలిస్ట్ అన్నమాట. నల్గొండ జిల్లా, నల్గొండ కాన్స్టిట్యున్సీ, నల్గొండ నియోజకవర్గం కిందే వస్తుందని. బట్ అతని స్టోరీ విన్న తర్వాత నాకు అనిపించింది, చాలా చాలా బాధ అనిపించింది. బ్రదర్, ఏంటి మీ హెల్త్ ప్రాబ్లం ఏంటి ఫస్ట్ అసలు?
నాకు వంశపారకంగా కంతులు వచ్చింది వెన్నుపూస మధ్యలో, బ్రెయిన్లా.
యూరిన్ బ్యాగ్ కూడా పెట్టుకొని ఉన్నారు.
కానీ నైట్ టాయిలెట్ పడుతుంటే ఎక్కువ లోతు పడుతుందని టాయిలెట్ బ్యాగ్ వేసుకున్నాను.
ఇప్పుడు ఏ ఏజ్ లో మీకు అర్థమైంది ఇవి వస్తున్నాయి అని?
ఇది నాకు రెండు వేల పదకొండులోనే తెలుసు సార్.
అంటే మీ ఏజ్ ఎంత ఎంత ఉంటుంది అప్పుడు?
ట్వంటీ టూ అట్లా ఉంది సార్, ట్వంటీ వన్.
అప్పుడు మీకు అర్థమైంది చిన్నగా స్టార్ట్ అయినాయి అని.
అవును అవును సార్.
మీరు లైట్ తీసుకున్నారు అవి.
ఫస్ట్ టైం ఆపరేషన్ చేయించుకున్నప్పుడు మంచిగా ఉన్నా, అప్పుడు నా దగ్గర స్తోమత ఉంది. సెకండ్ టైం నుంచి భారం మీద పడుతుంది. ఇంకోటి ఫ్యామిలీ లేకున్న వరకు ఇంకా సఫర్ అయిపోయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం మీద పడిపోయింది సార్.
ఓకే, మీ లోకల్ ఎమ్మెల్యే గారిని కలిసావా?
ఆరు సార్లు కలిసిన సార్, ఏం లేదు సార్. మీకోసం మూడు నెలల నుంచి వెయిట్ చేస్తున్నా సార్ మీకోసం.
వచ్చావా ఇంతకుముందు?
అందరిని అడుగుతున్నా, కొంచెం ఆ సార్ దగ్గర తీసుకోపోతే నాకు కొంచెం సెట్ అయిపోతుంది. ఎంతో మందిని చెప్పేసి సార్, ఇంకేం అడగట్లేదు సార్, కేవలం లేపడానికి.
లేదు లేదు బ్రదర్, చేయిద్దాం, డెఫినెట్గా చేపిద్దాం బ్రదర్. మాట్లాడదాం ఒకసారి, నేను డాక్టర్స్తో మాట్లాడతాను. బ్రదర్ మీ నెంబర్ ఒకసారి చెప్పండి.
Eight three six double seven two eight four seven one one.
Eight three six double seven two eight four seven one. Brother నేను చేశాను బ్రదర్, డెఫినెట్గా నేను దగ్గరుండి ఆపరేషన్ చేపిస్తాను మీకు, ఓకేనా?
మీరు అను మీరు అనుకుంటే.
సో మార్నింగ్ నేను షూట్కి వెళ్ళేటప్పుడు మన ఛానల్ ముందు అంటే ఈ రోడ్డు మీద కనిపించారు నాకు. మళ్ళీ నా షూట్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంకో షూట్కి వెళ్తుంటే మళ్ళీ అదే ప్లేస్లో ఉన్నారు.
బట్ నాకు అర్థమైంది ఏంటంటే అతనికి ఏదో హెల్త్ ఇష్యూ ఉందని నాకు అర్థమైంది మార్నింగ్ వెళ్ళేటప్పుడు. బట్ ఆయన ఎవరో ఒకరు హెల్ప్ కోసం ఆ ఛానల్ ఈ ఛానల్ తిరుగుతూనే ఉన్నారు. అతను కూడా ప్రీవియస్గా ఒక జర్నలిస్ట్ అనమాట, నల్గొండ జిల్లా, నల్గొండ కాన్స్టిట్యున్సీ, నల్గొండ నియోజకవర్గం కిందే వస్తుందని. బట్ అతని స్టోరీ విన్న తర్వాత నాకు అనిపించింది, చాలా చాలా బాధ అనిపించింది. అంటే ఆయనకి పుట్టుకతో వచ్చింది కాదు, అది ఏదైనా యాక్సిడెంట్ అయ్యి వచ్చింది కాదు. చెప్తారు కదా, కుటుంబంలో ఉన్న ఒక పర్సన్కి ఉంటే ఇంకొక పర్సన్కి ఏదో అటాక్ అవుతుంది, లక్ష మందిలో ఒక్కడికే వస్తుందని చెప్పేసి అనేది ఒక డిసీజ్ పేరు చెప్పారు ఆయన. బట్ నాకు లేదు, అతను నా గురించి వెయిట్ చేస్తున్నాడు అని చెప్పేసి మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే సారీ చెప్పాలి, బిజీగా ఉండి. తర్వాత కనుక్కుంటే నేను ఇప్పుడు షూట్కి వెళ్తా ఆగి, బ్రదర్ నేను మీ పేరేంటి?
నా పేరు మార్కండేయ.
మార్కండ మార్కండేయ.
మార్కండేయ.
సో తన పేరు మార్కండేయ. ఏంటి మీ హెల్త్ ప్రాబ్లం ఏంటి ఫస్ట్ అసలుకి?
నాకు వంశపారకంగా కంతులు వచ్చినాయి ఇట్లా వెన్నుపూస మధ్యలో, బ్రెయిన్లో. ఫస్ట్ టైం
లావు గడ్డలు.
అవును సార్, అవి వెన్నుపూస లోన అవి నేను ఫస్ట్ టైం అవి తీయించుకున్నా. తీయించుకున్న తర్వాత సెట్ అయినా అవే కంతులు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ పోయి మళ్ళీ ఆపరేషన్ చేసుకున్నా సెకండ్ టైం. సెకండ్ టైం చేసుకున్న తర్వాత ఇంటి దగ్గర సరైన ట్రీట్మెంట్ లేదు. అమ్మ నాన్న చనిపోవడం, ఇద్దరు అన్నయ్యలు చనిపోయారు.
ఎందుకని
వాళ్ళ హెల్త్ బాగాలేదు.
వాళ్ళకు కూడా ఇదే ప్రాబ్లం వచ్చిందా?
లేదు సార్, నా ఒక్కనికే వచ్చింది ప్రాబ్లం. మా అమ్మ కానించి మా అమ్మకి మా అమ్మ కానించి నాకు వచ్చింది, మా అమ్మకి వాళ్ళ నాన్న కాని వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నకు వచ్చింది.
అమ్మ కూడా దీనివల్ల చనిపోయారా?
లేదు సార్, నాకు ఎక్కువ స్ప్రెడ్ అయింది. వాళ్ళకి చిన్న చిన్నవి వచ్చి అక్కడ వరకు వెళ్ళిపోయింది. నాకు ఎక్కువ స్ప్రెడ్ అయ్యే వరకల్లా ట్రీట్మెంట్ ఉంది కానీ నాకు సరైన స్తోమత లేదు.
ఏది మీ ఫైల్ ఎక్కడుంది? ఏం చెప్పారు డిసీజ్ గురించి? యూరిన్ బ్యాగ్ కూడా పెట్టుకొని ఉన్నారు.
కింద ఇన్ఫెక్షన్ అయింది సార్, బాగా ఇన్ఫెక్షన్ అయ్యి నైట్ టాయిలెట్ పడుతుంటే ఎక్కువ లోతు పడుతుందని టాయిలెట్ బ్యాగ్ వేసుకుని.
నడవలేవా ఇప్పుడు?
లేదు సార్, బలం సరిపోదు సార్. మామూలుగా ఒక రెండు మూడు నెలలు ఫిజియోథెరపీ చేయించుకుంటే లేచి వాకర్ మీద రన్ అవుతుంటారు. మళ్ళీ డబ్బులు లేనప్పుడల్లా ఇదే పరిస్థితి. నా కుటుంబం అన్నదమ్ములు ఎవరైనా ఉంటే నాకు కొంచెం ఇబ్బంది లేకుండా అయిపోతుండే సార్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీద పడి ఇప్పుడు
ఇప్పుడు చూసుకోవడానికి హెల్ప్ చేయడానికి కూడా ఎవరు లేరు.
ఎవరు లేరు సార్. పెద్ద దీనమైన పరిస్థితి సార్ నాది.
ఏంటి ఇది డిసీజ్ నేమ్ ఏం చెప్పారు అసలుకి?
ఇది దీనికి రేడియోథెరపీ ద్వారా ఏవైతే మొన్న తీయించుకున్నా సార్, ఎంఆర్ఐ తీయించుకున్నా తీయించుకుంటే doctor Yugender Sharma, Swami multi special hospital sir చూసి మొత్తం నా గురించి మొత్తం పూర్తిగా చూసిన తర్వాత వాళ్ళు ఆపరేషన్ చేయకూడదు, ఇప్పుడున్న కంతులు బ్రెయిన్లో ఉన్నాయి, ప్లస్ వెన్నుపూస మధ్యలో ఉన్నాయి, ఆ కంతులకి రేడియేషన్ ద్వారా అవి పని చేయకుండా ఫర్దర్గా పెరగకుండా చేస్తామని చెప్పారు సార్.
ఓకే, నువ్వు కంతలు అంటే ఇదిగో ఈ కంతలు ఈ సైడ్లో ఉన్నాయి అవేనా?
ఇవే ఇవే సార్.
ఇవి బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది అంతేనా?
అవును సార్, అవును సార్.
లోపల కూడా.
మొత్తం లోన్ లోన వెళ్ళిపోయినాయి మొత్తం.
ఇప్పుడు ఏజ్ ఎంత మీది?
నాకు థర్టీ త్రీ ఉంటాయి సార్.
Thirty three. ఎప్పుడు ఏ ఏజ్లో మీకు అర్థమైంది ఇవి వస్తున్నాయి అని?
ఇది నాకు రెండు వేల పదకొండులోనే తెలుసు సార్.
అంటే మీ ఏజ్ ఎంత ఎంత ఉంటుంది అప్పుడు?
నాకు ట్వంటీ ట్వంటీ టూ అట్లా ఉంది సార్, ట్వంటీ వన్.
అప్పుడు మీకు అర్థమైంది చిన్నగా స్టార్ట్ అయింది అని.
అవును అవును సార్.
మీరు లైట్ తీసుకున్నారు అవి.
లైట్ ఏం లేదు సార్, నాది ఎప్పుడు ఇక ఆర్థిక సమస్య మీద డబ్బులు ఉంటే సెట్ అయిపోయింది, డబ్బులు లేకనే ఒకదాని మీద ఒకటి ఒకదాని. ఫస్ట్ టైం ఆపరేషన్ చేయించుకున్నప్పుడు మంచిగా ఉన్నా, అప్పుడు నా దగ్గర స్తోమత ఉంది, నేను పెట్టుకున్నాను, నాకు ఉన్నది ఉన్న వరకు పెట్టుకున్నాను. సెకండ్ టైం నుంచి భారం మీద పడుతుంది. ఇంకోటి ఫ్యామిలీ లేకున్న వరకు ఇంకా సఫర్ అయిపోయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం మీద పడిపోయింది సార్.
ఓకే,
ఇది ఇది రిపోర్ట్ సార్, మొన్న తీసుకున్నా. ఇది రిపోర్ట్ సార్ నాది, ఎంఆర్ఐ రిపోర్ట్ మొత్తం ఇలానే ఉంది సార్. నాకు ఎక్కడెక్కడ కంతుంది, దేనివల్ల ఇబ్బంది, ఏ దేనివల్ల ఏ ఇబ్బంది అవుతుందని అంటే కరెక్ట్ టయానికి చూపించుకోలేకపోయింది సార్.
సైజెస్.
ఇది అందరికి ఉండదు సార్, ఇది కొంతమందికే ఉంటుంది. ఇది అంటే వంశపారకంగా వస్తాయి కానీ నా లెక్క ఎవరికి ఉండదు. నా లెక్క వచ్చి స్ప్రెడ్ కావడం ఎవరికి ఉండదు సార్. మామూలుగా చిన్న చిన్న గడ్డలు వస్తుంటే వెళ్ళిపోతుంటే దానికి ట్రీట్మెంట్ చేయించుకో. నా లెక్క నాకే మొత్తం ఎక్కువ అయిపోయింది సార్. అందరికీ అడిగి సార్, ప్రతి ఒక్కరి దగ్గర పెద్ద పెద్ద రాజకీయ నాయకుల దగ్గర తిరిగి
మీ లోకల్ ఎమ్మెల్యే గారిని కలిసావా?
కలిసినారు.
ఎవరు మీకు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారా?
అవును సార్.
ఏం చెప్పారు?
చేపిద్దాం చేపి చేపిద్దాం చేపిద్దాం అన్నారు కానీ సార్ కూడా ఆరు సార్లు కలిసిన సార్, ఏం లేదు సార్. మీకోసం మూడు నెలల నుంచి వెయిట్ చేస్తున్నా సార్ మీకోసం.
వచ్చావు ఇంతకుముందు?
అంటే ప్రయత్నాలు చేస్తున్నా సార్, అందరిని అడుగుతున్నా కొంచెం ఆ సార్ దగ్గర తీసుకోపోతే నాకు కొంచెం సెట్ అయిపోతుంది. ఎంతో మందిని చేపించాను సార్, కానీ ఇక నాకు వల్ల కాదు, నేనే వచ్చేసిన
ఇప్పుడు ఆ ఊరు నుంచి వచ్చావు నువ్వు ఇక్కడికి?
నల్గొండ నుంచి ఉదయం వెళ్ళిన సార్,
ఎలా వచ్చావు?
కార్లో వచ్చిన సార్. మాల్ ఉంది కారు ఉంటుంది, అంటే ఉండే తమ్ముడు దొరుకుతుంది. ఏం లేదు సార్, నేను ఎవరిని డబ్బులు కూడా అడగట్లేదు. నాకు కొంచెం ట్రీట్మెంట్ సాయం చేస్తే సార్, ట్రీట్మెంట్ ఎవరు చూపించినా చేయించుకో.
ఇప్పుడు ఎంత అవుతుంది ట్రీట్మెంట్కి మామూలుగా
ఇది వాళ్ళు ఐదు లక్షల వరకు అవుతుంది అన్నారు సార్, అంటే రేడియేషన్ ద్వారా.
ఆపరేషన్కి?
మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఫిజియోథెరపీ అవన్నీ ఉంటాయి సార్. కరెక్ట్ టైం అది తీసుకోగానే కరెక్ట్ టైం టు టైం తీసుకుంటే నేను లేచి మామూలుగా
ఇప్పుడు ఈ ఆపరేషన్ చేయించుకొని ఫిజియోథెరపీ చేయించుకుంటే లైఫ్ మొత్తం హ్యాపీగా ఉండొచ్చు.
ఉండొచ్చు సార్.
ఇప్పుడు ఎన్ని ఆపరేషన్స్ అయింది నీకు?
టూ టైమ్స్ అయినాయి సార్.
టూ టైమ్స్ అయింది. ఓకే, ఇక్కడ ఒకటి, ఇది ఒక ఆపరేషను.
అవి చేసిన కానీ టూ టైమ్స్ చేసిర్రు సార్.
ఓ టూ టైమ్స్ చేశారు. సో ఆ కణతలు అనేవి వస్తా ఉన్నాయి లావుగా, అంతేనా?
అవును సార్, అవును సార్.
సో ఎవరో ఒకరు సపోర్ట్ ఉంటేనే బయటికి కూడా రాగలవు, నడవలేవు ఇంకా.
లేదు సార్, వెళ్ళలేదు. చాలా ఘోరం సార్ పరిస్థితి.
ఏజ్ చిన్నది బాగా.
అందుకనే బాధపడుతున్నా సార్. కొంచెం ఎక్కువ ఏజ్ అయినా పోతే పోనీ అనుకున్నా, పోరాటం చేస్తా ఉంటున్నా సార్. అందరేమో అందరేమో దేనికోసం ఒక ఒకదానికోసం పోరాటం చేస్తే నేను ఆరోగ్యం కోసం.
కూల్ కూల్ కూల్. మరి ఇలా ఇలా ఎప్పటి నుంచి అయింది ఇలా మరి వీల్ చైర్లోకి రాబట్టి?
ఒక రెండున్నర సంవత్సరాలు అవుతుంది సార్.
రెండున్నర సంవత్సరాల నుంచి వీల్ చైర్లోనే ఉన్నా.
అవును సార్. నాకెవరు చేపిస్తే చాలు సార్, లేవాలని ఏవో కోరిక సార్.
ఆపరేషన్ చేయిస్తే చాలు ఇప్పుడు నీకు.
ఆ మెడిటేషన్, ఆ రేడియోథెరపీ ద్వారా కొంచెం లేచి నడుస్తా సార్ ఖచ్చితంగా.
సో డెఫినెట్గా నా సైడ్ నుంచి నేను ట్రై చేస్తాను. డెఫినెట్గా ఏదైనా ఉంటే మటుకు డెఫినెట్గా చేపిద్దాం, ఇమీడియట్గా చేపిద్దాం, ఒకటి రెండు నెలల్లో చేపిద్దాం. అండ్
మీరు అనుకుంటే చేపించలేదు సార్.
చేపిద్దాం, డెఫినెట్గా చేపిద్దాం. ఒకసారి నేను మీకు మీకు ఇంతకుముందు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ ఎవరు?
గాంధీలో సార్. ఇక మనకి ఏం తెలుసా సార్, వెంటనే డిశ్చార్జ్ కాగానే వెళ్ళిపోయచ్చు. ఇప్పుడు మాత్రం ఈ డాక్టర్ నన్ను మంచిగా ఏ డాక్టర్ అర్థం చేసుకోలేదు సార్. డాక్టర్ మొత్తం క్లియర్గా మాట్లాడింది నా గురించి.
ఎవరైనా
Doctor Yugender Sharma, Soumya multi special hospital.
ఎక్కడ? ఇక్కడ హైదరాబాదే.
అవును సార్, సికింద్రాబాద్లో కార్ఖానా.
అన్న ఏం చెప్పారు డాక్టర్ గారు? ఆపరేషన్ చేద్దాం అన్నారా?
ఇది రేడియోథెరపీ చే రేడియోథెరపీ ద్వారా దానికి ఏదైతే ఒత్తిడి తెస్తున్నాయో నీకు ఆ కంతులు పెరిగి ఆ కంతులకు జీవం లేకుండా ప్లస్ అవి ఫర్దర్గా పెరగకుండా ఫ్యూచర్లో పెరగకుండా ఇబ్బంది లేకుండా చేద్దామని చెప్పారు సార్. ఇప్పుడు మామూలుగా నేను ఫిజియోథెరపీ ఫిజియోథెరపీ చేయించుకుంటే లేచి నడుస్తా సార్, బలం వస్తుంది, అన్నీ వస్తాయి. అవి ఆపంగానే మళ్ళీ సేమ్ ప్రాబ్లమ్ సార్. ఇక్కడ మిషన్ వర్క్ ఫిజియోథెరపీ ఉండే సార్. మస్తు బతలైన ఆ సార్ని కూడా, ఆ సార్ కూడా నాకు సపోర్ట్ చేస్తాను, నువ్వు ఎంతో కొంత తీసుకొచ్చుకో, నేను చేశాను మిషన్ వర్క్ ఫిజియోథెరపీ. నేను ఏం అడగట్లేదు సార్, కేవలం నన్ను లేపడానికి అడుగుతున్నా.
లేదు లేదు బ్రదర్, చేయిద్దాం, డెఫినెట్గా చేపిద్దాం బ్రదర్. మాట్లాడదాం ఒకసారి, నేను డాక్టర్స్తో మాట్లాడతాను. నువ్వు సడన్గా వచ్చావు కాబట్టి నాకు కూడా తెలియదు మీరు వచ్చినట్లు. నేను కూడా ఈలోపు కనుక్కుంటాను. సో వీలుంటే ఒక వన్ మంత్లోనే మీకు ఆపరేషన్ చేయించే డాక్టర్ నేను ఒకసారి మాట్లాడతాను.
మీరు
వేరే హాస్పిటల్స్లో, తెలిసిన హాస్పిటల్స్లో అండ్ తెలిసిన మనకి చాలామంది మన షోల ద్వారా చూసి హెల్ప్ చేసిన ఎంతోమంది గొప్ప గొప్ప మనుషులు ఉన్నారు. సో రూపా మాగంటి గారు లాస్ట్ టైం ఒక ఆటిజం ఉన్న అబ్బాయికి, డిఫెండ్ ఉన్న అబ్బాయికి చేశారు, ఆటిజం ఉన్న అబ్బాయికి చేశారు, చాలా మంది చేశారు మనకి షోలల్లో. డెఫినెట్గా మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు మా సైడ్ నుంచి టూ హండ్రెడ్ పర్సెంట్. అండ్ మీరు అడుగుతుంది కూడా కేవలం నా హెల్త్
ట్రీట్ ట్రీట్మెంట్ సార్. నేను ఏమ
నయం చేస్తే చాలు, నేను హ్యాపీగా తిరుగుతాను, నా పని నేను చేసుకోగలుగుతాను అని అడుగుతున్నారు కాబట్టి డెఫినెట్గా ట్రై చేద్దాం. బట్ ఏదన్నా అవకాశం ఉంటే ఎవరైనా కానీ కింద అతని ఫోన్పే నెంబర్ లేకపోతే అకౌంట్ నెంబర్ని డిస్ప్లే చేస్తాం. కొంచెం దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు తోచినంత ఎంతైనా పర్వాలేదు, అది వంద రూపాయలైనా ఐదు వందలైనా, సో తనకి ఇప్పుడు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ హెల్ప్ చేస్తే నిజంగా ఒక లైఫ్ని మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. ఎంతోమంది చేశారు ప్రీవియస్గా కూడా, ఫిష్ వెంకట అన్నకు కూడా ఎంతోమంది దగ్గరుండి చేశారు కాబట్టి ఒకసారి తన హెల్త్ ప్రాబ్లం అంటే మీకు క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. తనకి ఎటువంటి ప్రాబ్లం లేదు, కేవలం అలాంటి కణతలు తన బాడీలో అన్ని చోట్ల స్ప్రెడ్ అవటం వల్ల నిద్ర కూడా ఉండలేదు. బ్రెయిన్లో ఉన్నాయి, at the same time spinal కార్డ్లో ఉన్నాయి.
ఎప్పుడు సౌండ్
ఆల్రెడీ టూ టైమ్స్ చేశారు కూడా ఆపరేషన్ తనకి. ఇంకొక ఆపరేషన్ అయ్యి ఫిజియోథెరపీ చేయించుకుంటే కంప్లీట్గా క్యూర్ అవుతుంది, తను నడిచే అవకాశం ఉంది, ఒక లైఫ్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతాం కాబట్టి డెఫినెట్గా. బ్రదర్ మీ నెంబర్ ఒకసారి చెప్పండి.
eight three six double seven two eight four seven one one Markandeya.
Eight three six double seven two eight four seven one. Markandeya ఊరి ఊరే.
అవును సార్, అవును సార్, అవును
సో ప్రతి ఒక్కళ్ళు కూడా తన ఫోన్ నెంబర్ని కూడా కింద డిస్ప్లే చేస్తాం. మీకు తోచినంత ఎంతో కొంత సహాయం చేస్తే నిజంగా ఈ టైంలో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం, ఒక లైఫ్ సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. అండ్ నా సైడ్ నుంచి నాకు తోచినంత నేను చేశాను బ్రదర్, నేను చేశాను బ్రదర్. మీకు ఇది దేనికో దానికి ఉపయోగపడుతుంది డెఫినెట్గా.
మీరు చాలు సార్, నాకు
అండ్ డెఫినెట్గా నేను చెప్తున్నాను, ఈ డబ్బుల్ని మీకు హెల్త్ పరంగా మీ మీకు ఏదో ఇప్పుడు ఉపయోగపడుతుందని కాదు, డెఫినెట్గా ఈ వచ్చేదంతా కూడా వన్స్ మీరు ఆపరేషన్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు ఇంకా రెస్ట్లో ఉండాలి కాబట్టి ఆ రెస్ట్ టైంలో యూజ్ చేసుకోవడానికి పనికొస్తుంది.
నాకు డబ్బులు వద్దే వద్దు సార్, ట్రీట్మెంట్
అండ్ ఏదన్నా అవకాశం ఉంటే నేను within one or two డేస్లోనే మీకు మంచి గుడ్ న్యూస్ చెప్తాను. డెఫినెట్గా నేను దగ్గరుండి ఆపరేషన్ చేపిస్తాను మీకు, ఓకేనా?
మీరు అను మీరు అనుకుంటే
ఆహాహా నేను దగ్గరుండి మీకు ఆపరేషన్ చేపిస్తాను బ్రదర్, ఓకేనా?
ప్లీజ్ సార్, మీరు ఎంతో మందికి చేసారు సార్.
నేను చేపిస్తాను, దగ్గరుండి మీకు ఆపరేషన్ చేపిస్తాను. నిన్ను ఆపరేషన్ చేసి నువ్వు నడిచేలా చేసి అప్పుడు మళ్ళీ సమాజంలో నువ్వు ఏం చేస్తున్నావు, ఎంత హ్యాపీగా ఉన్నావు, ఎంత హెల్దీగా ఉన్నావు, మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూ చేస్తాను నేను, ఓకేనా?
ఓకే సార్,
అది చేసే బాధ్యత నాది. టూ హండ్రెడ్ పర్సెంట్ నేను నీకు ఆపరేషన్ చేపిస్తాను, ఓకేనా?
నేను ఎప్పుడు కాపాడాను
నిన్ను కాపాడే బాధ్యత నాది.
సరే సరే సార్.
హ్యాపీగా ఉండు, ఎప్పుడు అదే ఆ ధైర్యంతోనే ఉండు.
ధైర్యం ఉంది సార్.
ధైర్యం చాలా చాలా ఇంపార్టెంట్ ఒక మనిషికి.
ఇలా రెండు రోజులు ఒక గంట సేపు కూడా ఉండలేరు సార్. అలా అలా నరకం అనుభవిస్తారు. ఎంత బాధ అంటే ఈ ఏజ్లో అన్ని చేసి అంత తిరిగి అన్ని చేసి ఇల్లు కూర్చోవాలంటే నరకం సార్ ప్రతిరోజు.
markandeya చాలా ధైర్యంగా ఉండు. నీకెవరు లేరని చెప్పావు, నీకు నేనున్నా, ఒక ఒక బ్రదర్గా ఉంటా.
ఓకే సార్.
డెఫినెట్గా నిన్ను నడిపించే బాధ్యత నాది, ఆపరేషన్ చేయించే బాధ్యత నాది.
Okay
తొందరలో నువ్వు హ్యాపీగా సొసైటీలో మళ్ళీ ఏ వృత్తి అయితే చేసుకుంటున్నావు ఆ వృత్తిలో, Before మీ నల్గొండ జిల్లాలో జర్నలిజం చేసావు కదా,
okay. ఇంతకుముందు చేసిన సార్.
పేపర్ వర్క్ చేసావా?
అవును సార్. రెండు వేల రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది మధ్యలో మా అన్నయ్య దగ్గర చేసిన సార్.
Local paper
అవును సార్. అన్ని అన్నిట్లో
అన్నిట్లో అన్నిటిలో చేసినా కానీ మీ లోకల్ లీడర్స్ ఎవరు మిమ్మల్ని పట్టించుకోలేదు, అంతేనా?
లేదు చెప్పుకోకూడదు సార్. నేను వెళ్ళిన లీడర్ లేడు సార్. ఎవరైనా చేపిద్దాంలే అని చెప్పడం.
సో డెఫినెట్గా తెలంగాణ గవర్నమెంట్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. అండ్ హెల్త్ మినిస్టర్ గారిని దామోదర్ రాజనరసింహ గారు, అండ్ వాళ్ళ ఎమ్మెల్యే ప్రెసిడెంట్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో గవర్నమెంట్ సైడ్ నుంచి ఏదో ఒక సపోర్ట్ చేయండి. ప్రీవియస్గా జర్నలిజంలో చేశాడు తను కూడా అక్కడ లోకల్ పేపర్లో. అండ్ హెల్త్ పరంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక యూరిన్ బ్యాగ్ వేసుకొని ఒక వీల్ చైర్లో హైదరాబాద్లో ఎవరో ఒకరు హెల్ప్ చేయలేకపోతారా అని చెప్పేసి తిరుగుతూ ఉన్నారు కాబట్టి, అండ్ డెఫినెట్గా తన ఆపరేషన్ చేయిస్తే ఒక లైఫ్ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం ఈ టైంలో మనం. తను లేచి నిలబడి నడవగలడు, తన పని తను చేసుకోగలడు. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నాను అంటే తనకి ఎవరు సపోర్ట్ లేదు. అమ్మ నాన్న చనిపోయారు, ఇద్దరు ఓన్ బ్రదర్స్ ఉంటే ఇద్దరు చనిపోయారు, ఒక్కడైపోయి ఇలా వీల్ చైర్లో ఎవరు సపోర్ట్ చేయలే, ఎవరు చేయరు కూడా ఈ పరిస్థితులలో ఉంటే. అందరూ మాకేమిస్తారు అని సపోర్ట్ చేస్తే అనే వాళ్ళే ఉంటారు కాబట్టి, సో తనకి సపోర్ట్ చేసే ఫ్యామిలీ కూడా లేదు. మనమే వాళ్ళ ఫ్యామిలీ అనుకొని తనకి హెల్ప్ చేసి తను నడిపించే బాధ్యత తెలంగాణ ప్రభుత్వం కూడా కొంచెం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వంతు నేను ట్రై చేస్తాను markandeya, హ్యాపీగా ఉండు.
ఓకే సార్.
సో ఏం చెప్పాలనుకుంటున్నావు?
దయచేసి sumantv ద్వారా నన్ను నడిపించాలని నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
Be happy. Okay.
Okay sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.